శ్రీ శ్రీనివాస కళ్యాణ మహోత్సవ ఆహ్వానం. శ్రీకాంతాయ కళ్యాణధేయతీర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. Nellore జిల్లా Vidavalur మండలం Annareddy Palem గ్రామంలో వేంచేసి ఉండే శ్రీ కోదండరామస్వామి వారి ఆలయ ప్రాంగణమునందు ఈ నెల పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై ఐదవ తేదీ శ్రీ శ్రీనివాసస్వామి వారి కళ్యాణ మహోత్సవం జరుగును. పుష్యమాసం, హేమంత ఋతువు, ఉత్తరాయణ పుణ్యకాలం అనగా భీష్మేకాదశి లోపల జరగబడే దైవ కార్యాలన్నీ కూడా పుణ్యప్రదము కాన ఈ యొక్క శ్రీనివాస కళ్యాణ కార్యక్రమం జరుపుటకు మనం ఉత్సాహపడి ఈ కార్యక్రమం నిర్ణయించడమైనది. ఈ కార్యక్రమంలో పాల్గొను యాభై మంది కళ్యాణ ప్రదాతలు, తరువాత భక్తులు యాభై మంది కూడా సాంప్రదాయ దుస్తులతో స్వామివారి దగ్గరికి వచ్చి కూర్చొని స్వామివారి కళ్యాణం తిలకించి తీర్థ ప్రసాదములు, అక్షతలు స్వీకరించవలసిందిగా ప్రార్థన. ఈ కార్యక్రమం తిరుమల తిరుపతి దేవస్థానం వారి అర్చకులతో ఈ కార్యక్రమం జరపబడును. కళ్యాణ కార్యక్రమంలో పాల్గొన్న దంపతులు సాంప్రదాయ దుస్తులు ధరించి రావాలను. సాయంకాలం పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై ఐదవ తేదీ సాయంకాలం ఐదు గంటల నుంచి ఈ కార్యక్రమం ప్రారంభించబడును. కార్యక్రమం అయిన తర్వాత ఈ కళ్యాణ కార్యక్రమంలో పాల్గొన్న దంపతులకు స్వామివారి వస్త్రము, స్వామివారి ప్రసాదము, అక్షతలు, అలాగే వేద పండితుల యొక్క ఆశీర్వాదన జరపబడును. కావున యావన్ మంది ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీ శ్రీనివాస స్వామి వారి కళ్యాణాన్ని తిలకించి స్వామివారి ఆశీస్సులు పొందగలరని మనవి. పద్దెనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఆరు గంటల నుండి శ్రీ శ్రీనివాస స్వామి వారి దర్శనార్థం మన Annareddy Palem గ్రామం నుండి పాదయాత్రగా బయలుదేరి స్వామివారి యొక్క దర్శనాన్ని చేసుకొనదలుచుకున్న భక్తులు అందరూ కూడా పాదయాత్రతో బయలుదేరి వచ్చేవారు ఉన్న ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ స్వామివారి దర్శనార్థం చేసుకుని అందరూ కూడా తరించవలసిందిగా మనవి. ఇట్లు శ్రీ శ్రీనివాస భక్త మండలి.